మీరు ఒక మంచి ఫాదర్ అని, ఒక మంచి ఫ్యామిలీ పర్సన్ అని, కానీ మీరు బాగా చూసుకున్నంతగా మీ ఫ్యామిలీని ఇంకెవరు చూసుకోరని మీకు దగ్గర నాకు చెప్పారు. కానీ ఎందుకు మీరు మిమ్మల్ని ఇంకా సొసైటీకి మాత్రం అలా ఇంట్రడ్యూస్ చేసుకుంటారు ప్రతిసారి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ అది ఎవరు చెప్పారో వాళ్ళకి తెలియదు. ఒకటి, నా అంత యాంటీ ఫ్యామిలీ పర్సన్ ఉండడు. ఫ్యామిలీ అంటే ఏంటి అసలు? ఫ్యామిలీని చూసుకుంటాం అంటే ఏంటి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి అది?
చూసుకోవడం మీన్స్ అంటే వాళ్ళు అన్నీ పోషించే బాధ్యత కావచ్చు, రకరకాల ఏదైనా.
పోషించే బాధ్యత ఎవరు చేయరు? ఫ్యామిలీని పోషించే వాళ్ళు ఉంటారా?
అంటే ఇంత వద్దు, ఇది రిలేషన్సే వద్దు అనుకున్న వ్యక్తివి ఇదేంటి మరి?
అరే ఇప్పుడు నేను మానవ సంబంధాలు, నాకు ఒక రిలేషన్షిప్, ఒక నా వాళ్ళు అనే ఫీలింగ్ అసలు నాకు ఉండదు. ఎవరి మీద ఉండదు, నా మీద నాకు కూడా ఉండదు యాక్చువల్గా.
Okay okay
okay, అలాంటప్పుడు ఎవరో నాకు రిలేటెడ్ లేకపోతే ఫ్రెండ్ చుట్టం లేకపోతే అలాంటిది అసలు నేను అసలు అబ్సల్యూట్లీ నాకు ఫీలింగ్ ఉండదు. నా డాటర్ అమెరికాలో ఉంటుంది.
ఓకే.
లాస్ట్ ఇయర్ నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు తను వచ్చింది. 1 మంత్ హైదరాబాద్లో ఉంటే నేను 10 నిమిషాలు కలిసాను 1 మంత్లో. అంటే తను కలవాలనుకున్నా అది వేరే విషయం, అది నాకు తెలియదు తను ఏమనుకుంది. నేను 10 నిమిషాలే కలిసాను.
ఓకే.
ఇంకా అలాంటప్పుడు నేను ఇంకా ఫ్యామిలీ పర్సన్ ఏంటి ఫ్యామిలీ పర్సన్?
అంటే బాధ్యత తీసుకోవడం అనేది
బాధ్యత ఎవరు తీసుకోరండి, బాధ్యత ఎవరు తీసుకోరు.
అంటే ఇంత ఇంత స్ట్రైట్గా మాట్లాడే వర్మ గారు అది కూడా అంత బాధ్యత కూడా తీసుకుంటారా అని ఆశ్చర్యపడే వాళ్ళు ఉంటారు కదా, నేను అనేది అది.
ఓకే, ఇంకా ఇప్పుడు ఇంకా వాళ్ళ గురించి నేను నా వల్ల కాదు.
<laughs> సో
ఇప్పుడు నా ఉద్దేశంలో ఫ్యామిలీ మీద అంటే వచ్చేసి అమ్మా బాగున్నావా, ఎలా ఉన్నావమ్మా, ఇలా కూడా కూర్చుని మాట్లాడి అందరం భోంచేద్దాం, వెళ్ళి రెస్టారెంట్కి వెళ్దాం కలిసి అని, అలా గుడికి వెళ్ళొద్దాం, అలాంటిది నేను చేయను.
ఓకే, బట్ బాధ్యత మాత్రం తీసుకుంటారు.
యా,
ఎస్. అంటే నిజం చెప్పండి, మీకు మీ భార్య పిల్లలు గుర్తొస్తారా లేదా అసలు ఎప్పుడు కూడా?
నాకు I have a fundamental problem with the words. ఆ భార్య, పిల్ల, తల్లి, చెల్లి, అసలు ఆ వర్డ్స్ నాకు అసలు I can't.
ఓకే, వాళ్ళు అసలు ఆ వర్డ్సే లేవనుకోండి, పోనీ మనుషులు, ఆ మనుషులు.
చెప్పాను ఇందాక, నాకు బంధాలు ఉండవు, బాంధవ్యాలు ఉండవు.
ఓకే, నేను ఓకే బంధాలు లేవు, ఆ మనుషులు గుర్తొస్తారా?
యా, ఉండరు, ఎవ్వరు గుర్తురారు నాకు.
ఓకే
యా, నేను అప్పుడు చేస్తున్న నా సినిమాకి సంబంధించి, నా వర్క్కి సంబంధించిన మనుషులు, వాళ్ళతో నాకు పని ఉన్నప్పుడు వాళ్ళు గుర్తొస్తారు,
ఓకే
అంతే. నా మొత్తం రిలేషన్షిప్స్ నా పనుల మీద డిపెండ్ అవుతాయి.
okay okay.
నాకు వాళ్ళ నుంచి ఏమి కావాలి అన్నది ఒక్కటే నాకు మనుషులు గుర్తొస్తారు. Yeah,
So more selfish అంతే, అంతేనా?
selfish, of course.
Yeah,
I'm selfish and self centered. It is more stronger than selfish.
self centred. Yeah, self centred. మీకు పెళ్ళి, మీది లవ్ మ్యారేజ్ కదా?
Yeah,
ఆ ఎపిసోడ్ చెప్పారు, మరి ఇదేమైనా చెప్పగలరా? లవ్ స్టోరీ, మీ లవ్ స్టోరీ ఎలా స్టార్ట్ అయింది?
Yeah, my love story like anybody else. ఆ టీనేజ్లో ఆ టైంలో ఏదో అదంతా అయిపోయింది అంతే.
హ్మ్.
అండ్ I think నాకే తెలీదు నేను లవ్కి నాకు లవ్ చేసే ఒక కెపాసిటీ కానీ ఒక అర్హత లేదని.
హ్మ్.
కానీ నాకు ఉన్నట్టు నేను తన్ని నమ్మించాను, తను మోసపోయింది.
హ్మ్. పెళ్ళైన తర్వాత మీరు మొట్టమొదటిగా షాక్ అయిన సంఘటన ఏంటి?
పెళ్ళైన తర్వాత ఏంటి అంటే ఎలాంటిది, దేనికి సంబంధించి?
హ్మ్. అంటే ఏ విధంగా? అంటే పెళ్ళి అంటే మీరు ఎక్కడైతే మీరు అసంతృప్తి పొందారో, పెళ్ళి అంటే ఇదా?
తను షాక్ అయిన ఇన్సిడెంట్ ఉన్నాను, నేనేం షాక్ అవ్వలేదు.
హ్మ్. ఓకే.
ఎందుకంటే నేను అంత స్వార్థపరునని తనకి పెళ్ళి అయిన తర్వాత వరకు తెలియదు.
హ్మ్. ఎలాంటి స్వార్థపరుడని ఎట్లా?
అన్నిట్లోనే అంటే నేను కేవలం నేను చేయదలుచుకుందే నేను చేస్తాను, నాకు ఏమి ఇష్టమైతే అదే చేస్తాను, ఇంకొకరి కోసం ఒక ఇంత కూడా కాంప్రమైజ్ అవ్వడు, ఇంత కూడా అనేది అలాంటి స్వభావం నా దగ్గర ఉందని తనకి పెళ్ళైన తర్వాత తెలిసింది.
హ్మ్. హ్మ్. ఓకే. ఈ ఇన్సిడెంట్ ఎంతవరకు కరెక్టు? ఒక పెళ్ళైన తర్వాత ఒకసారి మీ వైఫ్ మిమ్మల్ని లేపుతూ పాల ప్యాకెట్ తీసుకురా అంటే తీసుకురావట్లేదు.
యా, కరెక్టే.
ఒకసారి చెప్తారా ఏంటది నాకు కరెక్ట్? హ్మ్.
నన్ను పొద్దున్న 5 గంటలు లేపి పాల బూత్కి వెళ్ళి రమ్మని, పాలు తీసుకురమ్మని.
హ్మ్. హ్మ్.
నేను వెళ్ళనని చెప్పాను.
హ్మ్.
ఎందుకంటే నేను 5ంటికి లెగిసి వెళ్ళి క్యూలో నిలబడి పాలు తాగి వచ్చి కాఫీ తాగాలా లేకపోతే ఇంకొంచెం ఎక్కువసేపు పడుకున్నా, 2 చాయిస్ల్లో నేను ఎక్కువసేపు పడుకుంటాను నేను అని చెప్పాను.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కాఫీ ఎలా నీకు కావాలంటే నువ్వు తీసుకో, నువ్వు తెచ్చుకోను.
ఓకే.
యా
సో, అలాంటివి చాలా జరిగాయి. హ్మ్.
యా.